నమస్తే, welcome to star9 news. నా పేరు Kavya. Nacharam HMT Nagar development forum, Nacharam anti drugs forum, SSS Yuvasena వ్యవస్థాపకుడు మామిడాల సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ అనే నినాదంతో డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నాచారం చౌరస్తా నుంచి హెచ్ఎంటీ నగర్ లోని జీహెచ్ఎంసీ పార్క్ వరకు ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీకి Telangana eagle force DSP K Saidulu ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు మత్తు పదార్థాల పట్ల అవగాహన కల్పించారు. యువత మాదక ద్రవ్యాల బారిన పడి తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఆయన సూచించారు. తమ చుట్టూ ప్రాంతాలలో ఎవరైనా డ్రగ్స్ విక్రయాలు కనిపిస్తే 1908 నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు.
Be smart. Don't start. Be smart. Don't start. Life is precious. Don't waste it on drugs. Life is precious.
ఈరోజు Nacharam and HMT Nagar forum development ఫోరంలో రెండవ anti drugs rally awareness programme అనేది జరిగిందండి. ఫస్ట్ ప్రోగ్రామ్ మనము 31 డిసెంబర్ 2025కి ముగించుకున్నాం. ఈరోజు సెకండ్ ప్రోగ్రామ్. ఈరోజు నాచారం చౌరస్తా క్రాస్ రోడ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్క కాలనీ, రాఘవేంద్ర నగర్, రవీంద్ర నగర్, ఇందిరానగర్, దాంతో సెయింట్ పాయిస్ డిగ్రీ కాలేజ్ ఇవన్నీ క్లోజ్ చేసుకుంటూ హెచ్ఎంటీ నగర్లో క్లోజ్ చేస్తాం. సో దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇంతకుముందు సార్ చెప్పినట్టు డ్రగ్స్ అన్నది చాక్లెట్ రూపంలో వస్తుంది, దాని తర్వాత స్వీట్స్ రూపంలో వస్తుంది, అనేక రూపాలలో చిన్నపిల్లలు దేనికైతే అట్రాక్ట్ అవుతారో దానికి వస్తుంది. సో దీనికి మెయిన్ రీజన్ ఎవరంటే టెర్రరిస్ట్ కంట్రీస్. ఎవరైతే మన ఇండియా డెవలప్మెంట్, మన తెలంగాణ డెవలప్మెంట్ చూసి ఓర్చుకోలేకపోతున్నారో వాళ్ళు ఈ డ్రగ్స్ అన్నది అనేక రూపాలలో అనేక ప్లేసెస్లో విచ్చలవిడిగా అమ్ముతున్నారు. సో మేము ఇప్పుడు anti drugs forum Nacharam concept ఏంటంటే, ఎక్కడైనా సరే మీకు డ్రగ్స్ తెలిస్తే మీరు డైరెక్ట్గా మీరు ఎవరికి కంప్లైంట్ చేయకండి, మీరు మాకు కంప్లైంట్ చేయండి. ఎందుకంటే మీకు ఒక భయం అని ఉంటుంది, మనం పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వీళ్ళు మళ్ళీ మనకి యాంటీగా వస్తారు వీళ్ళందరూ. సో మీరు మా దగ్గర తీసుకురండి, మేము దాన్ని సైలెంట్గా పోలీసు వాళ్ళ దగ్గర తీసుకెళ్తాం, పోలీసు వాళ్ళు వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. ఇంకోటి ఏంటంటే మీ దీంట్లో ఇంకొక అవేర్నెస్ ఏంటంటే, ఒకవేళ మీ పిల్లలు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నారంటే పేరెంట్స్ టెన్షన్లో వచ్చేస్తున్నారు, కొందరు సూసైడ్ చేసుకుంటున్నారు, కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే 10 మంది తెలిస్తే మన పరువు పోతుందని వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. అలా ఏం కాకుండా ఈ నాచారంలో మనము ఈ ఫస్ట్ స్టెప్ వేసినాము, యాంటీ డ్రగ్స్ ఫారం నాచారంకి మీరు మెసేజ్ చేయండి. ఇది ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది 1000 మందితోటి. ఇప్పుడు ప్రతి 38 కాలనీలు నాచారంలో ఏవైతే ఉన్నాయో ప్రతి కాలనీలో ఒక 4 మెంబర్స్ని ఫామ్ చేస్తాం. వాళ్ళకి మీరు చెప్తే మేము వాళ్ళకి తీసుకొచ్చి పిల్లలు దాని నుంచి ఎలా వాళ్ళని రక్షించుకోవాలి, ఇది ఎవరికి తెలియకుండా మేము మీకు సపోర్ట్ చేస్తాం. దీనికోసమే ఈ main concept anti drugs rally forum ఇది కూడా దానికోసమే. సో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ చేరుకుంటుందని కోరుకుంటూ ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ఇక్కడ ఎవరైతే వచ్చి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్న అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
ఈరోజు నాచారం ప్రాంతంలో ఉన్నటువంటి ఆల్ స్కూల్స్ని ఎన్డిఎఫ్ ఆర్గనైజర్స్ అందరు కూడా అందరినీ మమేకం చేసి యాంటీ డ్రగ్స్ తరఫున ఎవరు కూడా డ్రగ్స్ వాడొద్దు, డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలు ఏందనేది అందరూ ప్రజల కళ్ళ కట్టినట్టుగా ఒక స్కూల్ పిల్లలతో కూడా ఒక మంచి నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైనా సరే యాంటీ డ్రగ్స్ వాడినట్టు మీ నోటీస్కి వచ్చినట్టయితే మాది ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నది డిపార్ట్మెంట్ది, 1908కు మీరు ఫోన్ చేసి చెప్తే ఎవరైతే డ్రగ్స్ వాడుతూ ఉన్నారో వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కానీ ఎవరైతే ఇన్ఫార్మెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఎలాంటి హాని కలగకుండా వాళ్ళని ఇన్ఫార్మెంట్స్ మేము సేవ్ చేసుకుంటూ మేము రక్షించుకుంటూ, ఎవరైతే డ్రగ్స్ తింటున్నారో, తాగుతూ ఉన్నారో, లేకుంటే ఎవరు అమ్ముతూ ఉన్నారో అనే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే డ్రగ్స్ అనేది మీ నోటీస్కి వచ్చినట్టుంటే 1908కు ఇవ్వాలి. ముఖ్యంగా ఇటువంటి మంచి కార్యక్రమం ఉదయం 9:30 గంటల నుండి మొదలుకుంటే ఆ రమారమి ఇప్పుడు 12:30 దాకా కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేశారు. మంచిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ లోకల్ పోలీసు కూడా మా అందరు కూడా ఈ ర్యాలీ నిర్వాహకులు అందరూ కూడా సహకరించుకుంటూ ఎలాంటి పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకు స్నాక్స్, అరటిపళ్ళు, బిస్కెట్స్ కూడా ఇచ్చుకుంటూ వాళ్ళకి ఎంకరేజ్ చేసుకుంటూ పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా డ్రగ్స్ మీద నాటకాలు ప్రదర్శించటము, డ్రగ్స్ గురించి మాట్లాడటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా స్టేట్ వ్యాప్తంగా ఇదంతా వెళ్ళిపోతే మన ప్రభుత్వం యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేయాలని ఒక కాన్సెప్ట్ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కాన్సెప్ట్ అదే, మన ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ కూడా ఉన్న అదే ఉంది. కాబట్టి వారి ఒక సూచనల మేరకే మేము యాంటీ నార్కోటిక్ బ్యూరో తరఫున మా డైరెక్టర్ గారు సందీప్ శాండిల్య సార్ గారు మమ్మల్ని ప్రజలలోకి పంపించటము, ఈ కాలనీలలో కానీ స్కూళ్ళల్లో కానీ కాలేజీలో అప్ టు యూనివర్సిటీ లెవెల్ వరకు కూడా పిల్లలకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో అందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెడతా ఉన్నాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టుకుంటూ ఈ డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాల గురించి తెలియపరచటం, వాళ్ళకు ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా బాగా ప్రబలిస్తే ఎవరైనా సరే మన తెలంగాణలో డ్రగ్ తినేందుకు కానీ ఎవరైనా తెలంగాణకు డ్రగ్ పంపాలని కూడా భయభ్రాంతులకు గురి కావాలి. అసలు తెలంగాణ అంటేనే ఒక బెంబేలెత్తే విధమైన సిచ్యువేషన్ తీసుకురావడం జరిగింది మా డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ఎవరైనా సరే డ్రగ్స్ వాడొద్దు, డ్రగ్స్ వాడినట్లయితే మాకు 1908కు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి.